ఈరోజు మరి మన ఆరాధ్య జ్ఞాన గురువు అయినటువంటి పితామహ పత్రిజీని మరొకసారి స్మరించుకోవటానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం కాబట్టి వారిని గురించి కొంచెం మనకి లక్ష్మణరావు గారు వచ్చారు, అలాగే శంకర్రావు గారు సీనియర్ మాస్టర్లు ఉన్నారు కాబట్టి గురువుతో సాంగత్యం ఎలా జరిగింది, కొన్ని అనుభవం, ఏదో ఒక చిన్న అనుభవం, చాలా అనుభవాలు ఉంటాయి, ఎన్నో అనుభవాలు ఉంటాయి. మేడం గారు ఇందాక చెప్పారు, గురు శిష్య సంబంధాన్ని గురించి కూడా ఎంతో చక్కగా వివరించారు. నిజంగా ఆ గురు శిష్య సంబంధం అనేది చాలా అపూర్వమైనది, అది మాటలతో వర్ణించలేం. అప్పుడే కన్ను తెరిచినటువంటి ఒక పసికందు ఎవరి సహాయం లేకపోయినా తన తల్లిని గుర్తిస్తుంది. ఆ తల్లి తండ్రిని చూపిస్తుంది, ఆ తండ్రి గురువును చూపిస్తాడు, ఆ గురువు దైవాన్ని చూపిస్తాడు. అది గురువు యొక్క మహత్యం. జన్మనిచ్చి బాహ్య ప్రపంచంలోకి చేర్చేది తల్లిదండ్రులైతే, జ్ఞానమిచ్చి అంతర్ముఖ ప్రపంచంలోకి చేర్చేదే గురువు. తలను నిమిరి లాలించేది తల్లి, మన తలరాతలను మార్చి పాలించేది గురువు. అందుకే ఒకరు మాతృమూర్తి అయితే మరొకరు జ్ఞానమూర్తి అయ్యారు. వాస్తవానికి చిన్నతనం నుంచి ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా, హేతువాదిగా గురువుల యొక్క విలువ ఏంటో తెలుసుకోలేకపోయాను. ఆధ్యాత్మికమైనటువంటి ఆ సాంగత్యం ఏంటో, దాని యొక్క గొప్పతనం కూడా తెలుసుకోలేకపోయాను. అలాంటి స్థితిలో మొదటిసారిగా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి నేను బలవంతంగా లాక్కురాబడ్డా. ధ్యానం అయితే నాకు గురి కుదిరింది, కానీ గురువు మీద ఇంకా గురి కుదరలా. దాదాపు పత్రిజీతో ఆయన ఎక్కడ క్లాసులకు వెళ్ళినా వెళ్ళేవాడిని, ఆయన చెప్పేది వింటూ ఉండేవాడిని. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఒక షేక్ హ్యాండ్ కూడా తీసుకునేవాడిని కాదు, ఎదురుపడేవాడిని కాదు, ఎక్కడో దూరం దూరం కూర్చునేవాడిని. మరి అలాంటి స్థితిలో ఈరోజు ఆయన ఒక అంతరాత్మ గురువుగా మారిపోయాడంటే చాలా విచిత్రమే అనిపిస్తుంది. ఒక చిన్న సన్నివేశాన్ని స్మరించుకుంటాను. ఇక్కడే మానస సరోవరం జరిగినటువంటి ఆ చిరు జ్ఞాపకం.
2015 సంవత్సరం నవంబర్ 11వ తారీఖుని మన ఆంధ్ర రాష్ట్రం విడవడిపోయిన తర్వాత అప్పటికే మరి తెలంగాణకే పరిమితమైంది ఏది పత్రీజీ యొక్క జన్మదిన వేడుకలు. ఈసారి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో మానస సరోవరంలో పెట్టాలి అని చెప్పి మరి మన సీనియర్ మాస్టర్లందరిని అడిగినా వాళ్ళందరూ కూడా ఇది సాధ్యం కాదు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ప్రోగ్రాం ఫిక్స్ అయిపోయింది, పాంప్లెట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు, ఇది అయ్యేది కాదు, అడిగినా ఉపయోగం లేదులే అని చెప్పి కొంచెం నిరుత్సాహపరిచిన సందర్భంగా ఏది ఏమైనా సరే మనం ప్రయత్నం చేయటంలో తప్పులేదు కదా అని చెప్పి మరి శంకర్రావు గారి తదితర కొంతమంది మిత్రులతో ఇటు వెళ్ళి కడ్తాలు వచ్చినప్పుడు కడ్తాలకు వెళ్ళి గురువుగారిని పట్టుబట్టి ఖచ్చితంగా మీరు రావాలి, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఒక మాట అన్నాను, తెలంగాణ నాది, ఆంధ్ర నాది, తమిళనాడు నాది, కర్ణాటక నాది అని అందరూ చెప్తుంటారు కదా, మరి మీ జన్మదిన వేడుకలు తెలంగాణకే పరిమితం అవ్వాలా, ఆంధ్ర రాష్ట్రంలో అవసరం లేదనుకుంటున్నారా, ఖచ్చితంగా రావాలి మీరు అని చెప్పని అందరం గట్టిగా పట్టుబట్టినప్పుడు మరి అలాగే వస్తానని చెప్పటం. అలా 2015 సంవత్సరం నవంబర్ 11వ తారీఖుని దాదాపు 2000 మందితో ఈ ప్రాంగణం మొత్తం నిండిపోయింది. నా బాగా గుర్తు, ఇక్కడ ఒక టీవీ పెట్టాం, పైన ఒక టీవీ పెట్టాం. మరి ఎందుకంటే పైన కింద చుట్టుపక్కల కూర్చున్నా కూడా ప్లేస్ చాలా, అంత అంగరంగ వైభవంగా జరిగింది. ఆ సందర్భంగా ఒక మర్చిపోలేని మధురమైన సంఘటన ఏమిటంటే, అప్పుడు నా చేత ఒక పుస్తకం రాయించారు, మానస సరోవరం అని పేరు కూడా పెట్టారు. దాన్ని ప్రూఫ్ రీడింగ్ చేసి ఫస్ట్ ఈ రోజునే దాన్ని రిలీజ్ చేయాలని చెప్పి అంతా రెడీ చేశారు. ఆ బుక్స్ ప్రింట్ అయినాయి, ఇంకా దాన్ని ఓపెన్ చేయాలి. సరే, ఆ డయాస్ మీద పై ఫ్లోర్లో అండి, అప్పుడు పై ఫ్లోర్ ఓపెనింగ్ అని పెట్టాం. కిక్కిరిసిపోయారు అక్కడ, అసలు మనిషి దిగి రావటానికి కూడా ఖాళీ లేదు. అలాంటి సందర్భంలో నేను పత్రీజీ గారిని గురించి వాళ్ళ పరిచయాన్ని గురించి చెప్తూ, పత్రీజీ అందరికీ షేకండ్లు ఇస్తున్నాడు, ఎందుకంటే ఏ గురువు అయినా సరే కాళ్ళు ముట్టనీరు, చేతులు ముట్టనీరు, దగ్గరికి రానీరు, శిష్యులు దూర దూరం దూర దూరం జరిపేస్తారు, గురువు దగ్గరికే రానీరు. మరి ఈయనేంటి జనం మధ్యలో ఆయనంతటికి ఆయన చొరబడి రండి రండి అని చెప్పి షేకండ్లు ఇచ్చి ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళకి ఆడలేదు మగ లేదు పిల్ల లేదు అందరికీ షేకండ్లు ఇస్తున్నాడే, ఏమిటి ఆ షేకండ్లో రహస్యం ఏంటో మీరు తెలుసుకున్నారా అని చెప్పని సభాముఖంగా అడిగితే అందరు కూడా మాకేం అర్థం కాలేదన్నారు. అయితే నేను తెలుసుకున్నాను షేకండ్ రహస్యం.
ఏమంటే ప్రతి ఒక్కరిని బాబు మీరు ధ్యానం చేయండి, ధ్యానం ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎంతో పరిపూర్ణటువంటి ఆనందం ఆరోగ్యం కలుగుద్ది అంటే మరి ఎవరు కూడా ఊ కొట్టడమే కానీ పెద్దగా దాని మీద స్పందన లేదు. అందుకే నేనేం చేశాడంటే ధ్యానం అనే దురదరసాన్ని తన చేతులకు నిండుగా రాసుకొని ఇక కనపడ్డ వాళ్ళ మధ్యలో ఎక్కడైతే ప్రోగ్రాం ఉంటుందో ఆ మధ్యలో జరబడిపోయి షేకండ్ల ద్వారా రండి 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 అని అందరికీ ఆడామగా అందరి షేకండ్లు ఇచ్చి ఆ ధ్యాన రసాన్ని దురదరసాన్ని మనకు అంటించినప్పుడు మరి ఆ దురదరసం మన చేతులకు అంటుకున్నప్పుడు మనకి దురద పుట్టుద్ది కదా. ఈ దురదను దుగ్గుకోవడం కోసం ఇంకా ఇంకొకడికి ఎదటాడికి ఎదటాడికి ఇట్లా కొన్ని లక్షల మందికి ఈ ధ్యాన దురద రసాన్ని అంటించారు బాబు. అదే షేకండ్లో రహస్యం అంటే. అప్పుడు ఆయన అలాగా రండి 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 అని చెప్పి నిలబెట్టి అందరు షేకండ్లు ఇచ్చేస్తున్నాడు. ఆ సందర్భంగా బుక్ రిలీజ్ చేసినప్పుడు అప్పుడు నేను అన్నాను, ఇప్పటి వరకు కూడా ఈ మానస సరోవర నిర్మాణంలో ఎవరిని ఎలాంటి సహాయం కూడా అడగలేదు. కానీ ఈరోజు నోరు తెరిచి మిమ్మల్ని అందరినీ ఒక చిన్న విషయంలో ఒక అభ్యర్థిస్తున్నా, ఒక అభ్యర్థన, ఒక చిరు కోరిక అంటే చెప్పండి అన్నారు. మరి ఆధ్యాత్మికత లేని నాకు, ఎలాంటి చదువు సంధ్య లేని 10వ తరగతి కూడా పాస్ కాని నా చేత పితామహ పత్రిజీ నన్ను ఎన్నో రకాలుగా ప్రోత్సహించో ఇంకోటి బెదిరించో భయపెట్టు నా చేత పుస్తకం రాయించారు. ఆ పుస్తకం ఈరోజు రిలీజ్ అవుతుంది. అయితే ఈరోజు ఇప్పటివరకు కూడా మిమ్మల్ని ఎవరిని ఒక్క రూపాయి అడగలేదు. ఈరోజు వచ్చిన వారందరూ నాకు ఒక 100 రూపాయలు అప్పుగా ఇవ్వండి, 100 రూపాయలు అప్పుగా ఇవ్వండి. ఈ అప్పుకు బదులు ఈరోజు రిలీజ్ అయ్యే పుస్తకం మీ చేతిలో పెడతా. ఈ పుస్తకాన్ని మీరు చదవండి, చదివించండి, మీ బంధుమిత్రులు చదివించండి. అంతా అయిపోయిన తర్వాత సంవత్సరం తర్వాతనైనా సరే ఇక ఈ పుస్తకంతో మాకేం పని లేదు, దానివల్ల ఏం పెద్ద ఉపయోగం లేదని మీకు భావన కలిగితే నా పుస్తకం నాకు ఎంత పుస్తకం ఎంత శిథిలమైనా చిరిగిపోయినా ఏ పైన కనీసం చివరి అట్టముక్క తీసుకొచ్చి నాకు ఇచ్చిన మీరు ఇచ్చిన 100 రూపాయలు తప్పనిసరిగా మీకు ఇస్తాను, ఇది మానస సరోవరం తరపున హామీ అని చెప్పాను. అప్పుడు పత్రిజీ వెంటనే లేచి, ఇప్పటి వరకు కూడా నేను ఎవరి కోసం ఏనాడు కూడా ఒక్క రూపాయి అప్పు చేయలేదు. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ మానస సరోవరం పుస్తకం మొదటిసారి నేనే కొంటాను, నేనే అప్పు చేసుకుంటానని చెప్పి పక్కన జక్క రాఘవరావు గారు అంటే, రాఘవరావు గారు నాకు 100 రూపాయలు అప్పు ఉండి అప్పు ఉండి అని చెప్పి ఆయన దగ్గర జేబులో నుంచి 100 రూపాయలు అప్పు తీసుకొని నా చేతిలో పెట్టి పుస్తకం కొనుక్కున్నాడండి. నిజంగా ఎంత చిరస్మరణీయమైన సంఘటన అండి అది.
అదే ఈ మధ్య పిఎంసీలో వచ్చినప్పుడు వాళ్ళు ఒక టైటిల్ పెట్టారు, పత్రీజీతో మొట్టమొదటి అప్పు చేయించిన రామిరెడ్డి అని టైటిల్ పెట్టారు. పత్రీజీతో అప్పు చేయించిన రామిరెడ్డి అని చెప్పి టైటిల్ పెట్టేశారు. అదేమో వందల వేల మంది చూశారు. సో ఆ విధంగా ఎన్నో మధురమైన సంఘటనలు ఎన్నో ఎన్నో జరిగాయి. అది చెప్పుకోవడానికి ఇప్పుడు సమయం కాదు, చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి మరి నేను అదే విధంగా ఇందాక మేడం చెప్పింది జ్ఞానం, జ్ఞానం అంటే ఎన్ని జ్ఞానం, ఎన్ని పుస్తకాల్లో ఎంతమంది ప్రవచనాలు విన్నా, ఎన్ని పుస్తకాలు చదివినా మనం ఏదో జ్ఞానం సంపాదించామంటారు. పత్రీజీ జ్ఞానాన్ని గురించి అద్భుతంగా చెప్పాడు ఒకటి. ఎందుకంటే నా చేత ఆ పుస్తకం రాసినటువంటి మొదటి పుస్తకం తర్వాత మళ్ళీ సంవత్సరం తర్వాత నువ్వు మళ్ళీ ఇంకో పని చేయాలి అంటే ఏంటి సార్ అంటే రెండో బుక్ కూడా రాయాలి అన్నాడు. సార్ మొదటి బుక్ అంటే ఏదో కొంచెం మీరు చెప్పిన క్లూ ప్రకారం అనుభవాలు అన్నారో ఏదో కింద కింద మీద రాశాను. రెండో బుక్ నేను రాసేది ఏంటి సార్, ఇంకేం రాస్తాను అన్నా. నాకు అవన్నీ తెలియదు, ఎవరేం చేయాలి అన్నీ తెలుసు కాబట్టి రెండో బుక్ రాయి. అయితే ఆ బుక్కు పేరు నేనే పెడుతున్నాను ముందని చెప్పి పక్కనే మన మండపేటలో విజయభాస్కర్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఓ పెన్ను పేపర్ తీసుకొచ్చి స్లిప్ మీద రాసి నా చేతికి ఇచ్చాడు. చూస్తే అనుభవే జ్ఞానం టైటిల్, అనుభవ జ్ఞానం పుస్తకాన్ని పేరు పెట్టాడనమాట. పేరు పెట్టేశాడు, పుస్తకం దగ్గర నువ్వేం రాస్తావు రాసుకో అన్నాడు. సరే ఆ పుస్తకాన్ని కూడా మరి రాయటం జరిగింది. అంటే ఆయన మొదటి నుంచి అంటాడు, జ్ఞానం జ్ఞానం అంటే ఎవరో గురువులు చెప్పిన ప్రవచనాలు విని దాన్ని కంటతాబట్టి అప్పచెప్పటం కాదు. ఖురాన్లో సూక్తులు, బైబిల్లో ఉన్నటువంటి పద్యాలు ఇవన్నీ కూడా మరి గడగడ అప్పచెబితే జ్ఞానం కాదయ్యా. నువ్వు జీవితంలో ఏం విన్నావు, ఏం తెలుసుకున్నావు, ఇవన్నీ కూడా అది జ్ఞానం కాకుండా నువ్వు తెలుసుకున్న దాన్ని నువ్వు ఆచరించి అనుభవించి తెలుసుకున్నది అదే నిజమైనటువంటి జ్ఞానం, అదే అనుభవ జ్ఞానం, దీని మించి జ్ఞానం లేదు. ఇందా మేడం గారు చెప్పారు అనుభవ జ్ఞానం. సో దాని టైటిల్ కూడా అనుభవ జ్ఞానం చేసి ఆ పుస్తకాన్ని ఇక్కడే రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి ఆ పుస్తకంలో కంటెంట్ అంతా చదివి వినిపించి చివరిలో మరి హాల్ నిండిపోయింది. వినమ్రంగా ఒక మాట అన్నారు, ఒక చిన్న విషయంలో ఒక కోరిక కోరవచ్చా మిమ్మల్ని అందరినీ అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయాం, ఏంటి సార్ ఏంటి ఇట్ట అంటున్నాడు ఏంటని. ఏంటి సార్ చెప్పండి అన్నారు. ఒక కమ్యూనిస్టుగా నాస్తికుడిగా రామిరెడ్డి గారు గత జన్మలని మరు జన్మలని నమ్మని నేను, కర్మ సిద్ధాంతాన్ని కూడా నమ్మని ఈయన కర్మ సిద్ధాంతాన్ని అతి సరళంగా సులువుగా పామరులు కూడా అర్థమయ్యే రీతిలో రాసినటువంటి రామిరెడ్డి గారిని ఈరోజు గట్టిగా నేను ఆలింగనం చేసుకోవాలని ఉంది, మీరందరూ అనుమతిస్తే అని చెప్పి అందరు చప్పట్ల మధ్యలో నన్ను గట్టిగా బాహుబంధువులు బంధించి వేయటువంటి సంఘటన నిజంగా జీవితంలో మరువలేని మధురమైన సంఘటన. ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఏదేమైనా మరి ఈరోజు ఆ పితామహ పత్రిజీ మరి ఎక్కడో లేడు, ఎక్కడ ఉన్నా, ఎక్కడెక్కడ తిరుగుతున్నా, ఏ సమయంలో ఎక్కడికి రావాలో, ఎవరి దగ్గర ఉండాలో ఆయన తెలుసు. కాబట్టి ఈరోజు ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా మనందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి ఆ జ్ఞానగురువుకి మరొక్కసారి మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, పత్రీజీ ముందు సంబోధన ఎలా ఉంటుందండి? My dear masters, my dear friends and my dear gods, అంతే కదా అనేది?
My dear friends,
My dear friends, my dear masters, my dear gods. నాకు అర్థమయ్యేది కాదు ఫస్ట్లో. My dear friends అంటున్నాడేంటి అంటే అందరూ కూడా మిత్రత్వంతో మిత్రులు, మనందరం కూడా మిత్రులేమేనా? గురువులకి శిష్యులకి చాలా వ్యత్యాసం ఉంటుంది కదా. గురువు అనేవాడు ఒక హయ్యర్ స్థాయిలో ఉంటాడు, శిష్యుడు అనేవాడు గురుసేవలు చేసుకుంటూ ఉండేటువంటిలో we are all friends అన్నట్టుగా అంటున్నాడేంటి ఈయన? మాటల వరకే పరిమితం కానీ ఊరికే ఆ మాటలు చెప్తూ ఉంటారు కానీ చేష్టల్లోకి వచ్చేటప్పటికి చాలా వ్యత్యాసం ఉంటుంది కదా అని అనుకుంటా ఉండేవాడిని. కానీ ఒక అనుభవం ఏంటంటే, హైదరాబాద్లో తాజ్ హోటల్లో కార్యక్రమం జరుగుతుందని చెప్పి మనకి ఇన్వైట్ చేశారు మన ట్రస్ట్, హైదరాబాద్ ట్రస్ట్ వాళ్ళు. సరే వెళ్ళాం. వెళ్ళేటప్పుడు కొంచెం లేట్ అయింది. పత్రీజీ డయాస్ మీద ఉన్నాడు, అక్కడ ట్రస్ట్ సభ్యులు కూడా పైనే ఉన్నారు. నేను వెళ్ళేటప్పుడు హాల్ మొత్తం నిండిపోయింది. లోపలికి వెళ్ళిన తర్వాత నేను అటు ఇటు చూసి ఎక్కడ కూర్చోవాలా అని చూసి సీట్ లేకపోతే ఎక్కడో బ్యాక్ సైడ్ ఏమైనా ఉందేమో చెప్పి అటు వెళ్ళబోతుంటే నన్ను చూశాడు. చూసి చెయ్యి ఊపి రా అన్నాడు. సరే పిలిచాడు. దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ డయాస్ మీద కూర్చున్న వాళ్ళలో ఒక ఆయన్ని నువ్వు దిగవాయా అని చెప్పి కూర్చున్నాను రమ్మన్నాడు. నాకు ఒళ్ళు జలదరిచ్చింది చాలా మంది. ఏంటి దాదాపు ఒక 1000 మంది ఉంటారు హాల్లో. అంటే అప్పుడే నేను అమెరికా నుంచి వెళ్ళి వచ్చానమాట. సరే కూర్చున్న తర్వాత అందరి చేత మాట్లాడించాడు, నా చేత మాట్లాడించాడు. అంతా అయిపోయి లంచ్ అయిపోయిన తర్వాత నువ్వు కారు ఎక్కు అన్నాడు. సరే కారు ఎక్కాం. ఇంకోసారి ఎక్కడో పిరమిడ్ ఓపెనింగ్ అంటే ఓపెనింగ్ తీసుకెళ్ళాడు. ఆ ఓపెనింగ్ కూడా అయిపోయిన తర్వాత సాయంత్రం 6 అయింది. మనకి జాన జగత్ ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత కాస్త రిలాక్స్ అయ్యి స్నానం చేసి వచ్చారు. చేసిన తర్వాత అది నవంబర్లో, కొంచెం నవంబర్ 1st అనుకుంటాను, బాగా చలిగా ఉన్నటువంటి సిచ్యువేషను. చెస్ ఆడదాం రావాయా అన్నాడు. అంతకుముందు కూడా మేము గతంలో ఖాళీ ఉన్నప్పుడు చెస్ ఆడుతూ ఉండేవాళ్ళం. ఓకే సార్ అన్నాం. చెస్ మొదలు పెడితే ఆటలు లేనివైపోయి రాత్రి 12 అయిపోయిందండి. సందకాడే ఎర్లీగానే అప్పుడు కేశవరాజు గారు అన్నారు, సార్ ఈరోజు నైట్ మీరు ఇక్కడ ఉంటారు కాబట్టి ఆయన పైన ఉంటాడు, పైన మా రూమ్లో ఒక నేను బెడ్ ఏర్పాటు చేశాను, అక్కడికి వచ్చేసేద్దరు కానీ అన్నాడు. సరే అట్లాగలే అన్నాం.
12 గంటల దాకా ఆట ఆడామండి. ఆట ఆడిన తర్వాత సరే సర్దేసిన తర్వాత నేను పైకి వెళ్ళబోదు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. సార్ మన కేశవరాజు గారు పైన రూమ్లో బెడ్ ఏర్పాటు, నో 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 ఎక్కడ పడుకో అని అన్నాడు. పక్కన రూమ్ చూపించి, అది పత్రిజీ స్పెషల్ రూమ్ అనమాట. ఆయన ఉంటే ఆ రూమ్ తీస్తారు, లేకపోతే లాక్ చేసేస్తారు. అదేంటి అక్కడ పడుకోమంటున్నాడు అని చెప్పి కేశవరాజు స్టన్ అయిపోయాడు. మేము కూడా ఆశ్చర్యపోతున్నా, అదేంటి సార్ అని చెప్పిన, ఎందుకంటే పైన రూమ్ అరవకుండా పడుకో, తీవా తలుపు తీ అని అన్నాడు. సరేలే అని చెప్పి ఆ తలుపు తీశారు. తలుపు తీసిన తర్వాత ఆయన ఇక్కడ పడుకుంటే, మరి నన్ను ఇక్కడ పడుకోమన్నాడు, ఆయన ఇక్కడ పడుకుంటాడా అని నేను కొంచెం సందిగ్ధంలో ఉండా. అంతలో ఒక పక్కన కుర్రాన్ని పిలిచి రావా అని చెప్పి, స్కూటర్ ఉందా అని ఇది అన్నాడు. ఉంది సార్ అన్నాడు. తీ స్కూటర్ తీ అన్నాడు. ఆ స్కూటర్ ఎక్కి ఒక 2 కిలోమీటర్ల దూరంలో మన పరిమళ మాస్టర్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాడంటండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి. గురువేనా? గురువు కొన్ని లక్షల మంది ఆరాధించేటువంటి ఆ గురువు ఒక సామాన్యుడిగా ఉన్నటువంటి మనకి ఆ రూమ్లో పడుకోబెట్టి ఆయన చలిగాలిలో ఒక స్కూటర్ వేసుకొని అర్ధరాత్రి 12 గంటలకి వేరే చోటుకి వెళ్ళాడు. సరే అప్పుడు కేశవరాజు గారు కూడా ఏమన్నారంటే, సరే అయింది అది అయిపోయింది కాబట్టి ఒక పని చెయ్యి, మార్నింగ్ ఉదయం 6 గంటలకే వస్తాడు సారు, నువ్వు మళ్ళీ ఏదో లేటుగా లేచి కనుక చేస్తావంటే మళ్ళీ బాగోదు, వర్క్ కూడా చాలా పెండింగ్ ఉంది, 6 గంటలకు లేవాలి అన్నాడు. సరే అలాగే సార్ అన్నాను. అన్నానే కానీ రాత్రి 12 గంటల నిద్రపట్ల. ఏంటి గురువేంటి, ఈయన చెప్పే మాటలేంటి, ఆలోచన ఏదేదో ఆలోచిస్తూ ఉంది. సరే మార్నింగ్ మెలకు వచ్చేటప్పటికి 6:15 అయింది టైం చూసుకుంటే. అప్పుడు సడన్గా కేశవరాజు చెప్పిన మాట గుర్తొచ్చింది. గబగబ డోర్ తీస్తే అప్పటికే సార్ వచ్చి అర్ధగంట అవుతుందంట, సోఫాలో కూర్చొని ఉన్నాడు. అట్లాగే నన్ను కూడా లేపలా. ఇక నాకు కంగారు పుట్టిపోయింది. నేను వెంటనే నా బ్యాగ్ తీసుకొని అవతల ఏదో రూమ్ ఉంటే అక్కడ రిఫ్రెష్ అవుదామని చెప్పి, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. సార్ మీరు వెళ్ళండి సార్, నేను చాలా లేట్ అయింది, నేను అక్కడ స్నానం చేసి అక్కడ రిఫ్రెష్ అవుతానన్నా. నో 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 వెళ్ళరా పోయి, నువ్వు వెళ్ళరా పోయి లోపలికి అన్నాడు. మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసిన దాకా, నేను స్నానం బ్రష్ చేసి స్నానం చేసిన అప్పటికి ఎంత తొందర చేసినా ఒక 20 నిమిషాలు అవుద్ది కదా, అప్పుడు దాకా ఉంచి అప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఆయన లోపలికి వచ్చాడండి. ఏమనుకోవాలండి గురువు గారిని? సరే అది అయిపోయింది. అందుకే ఎందుకు చెప్తున్నానంటే, సహజంగా మన ఇంటికి గురువుగారు వస్తే సకల మర్యాదలు చేశాం. అబ్బా గురువుగారికి ఏ లోటు లేకుండా అన్ని బ్రహ్మాండ మర్యాదలు చేశాం, ఎక్కడ ఏ లోటు లేదని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ నేను గమనించింది ఏంటంటే, ఆయన మన ఇంటికి వచ్చినప్పుడు మనం చూపించినటువంటి ప్రేమలు, అభిమానాలు, ఆదర ఆప్యాయతలు అది కొంతవరకేమో కానీ ఆయన ఇంటికి కానీ ఆయన దగ్గరకు కానీ ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆయన చూపించే ప్రేమాభిమానాలు చూస్తే అసలు కొన్ని రెట్లు చాలా బెటర్ అనమాట. మనం చూపించలేం అట్లాంటి ప్రేమలు అభిమానాలు కూడా.
అది అయిపోయిన తర్వాత 11 గంటలకి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేశాడు. బ్రేక్ఫాస్ట్ ఆయనే పెట్టేశాడు. చేసిన తర్వాత 11 గంటలకి కేశవరాజు గారు వస్తే కేశవరాజు గారు కారులోని విజయవాడ వస్తానని చెప్పని ముందుగానే మాట్లాడుకున్నాం. కేశవరాజు గారు వచ్చిన ఒక పావు గంట 20 నిమిషాలు మాట్లాడిన తర్వాత మళ్ళీ కారులో బయటకు వస్తుంటే మాతో పాటు రూములో నుంచి బయటకు వచ్చి కారులో ఎక్కిన తర్వాత హాయ్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చేసి కారులో ఎక్కించినాక అప్పుడు లోపలికి వెళ్ళాడండి. That is great గురు అంటే అప్పుడు అనిపించింది, ఓహో ఈయన మాటలతోనే కాదు ఆచరణలో కూడా we are all friends, my dear friends అంటున్నాడు కదా. ఫ్రెండ్స్ అంటే మనమేమో గురువుగా భావిస్తున్నాం. ఆయన ఎప్పుడైనా గురువు అని చెప్పాడా? నేను గురువుని కాదు, మీ శ్వాసే మీ గురువు, మనం అందరం కూడా మైత్రేయులు, మిత్రులు మిత్రులు అంటూ ఉన్నాడు. ఇవన్నీ మాటలకేలే అనుకుంటూ ఉంటాం. కానీ మరి ఆయన చూపించినటువంటి ఆ ప్రేమాభిమానాలు, ఆదరాభిమానాలు చూస్తే ఒళ్ళు పులకించిపోతూ ఉంటుంది. ఆయనతో పాటు ఎక్కడికి వెళ్ళినా సరే ముందు మీరు అందరూ గమనించే ఉంటారు, భోజనం మనమే గురువుగారు స్పెషల్గా అని చెప్పి ప్లేట్ తీసుకెళ్ళి ఆయన భోజిస్తే ఆ ప్లేట్ తీసుకొచ్చి మన అందరికి ఇచ్చి వరుస పెట్టి ఆయన వడ్డించేసి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ తిన్న తర్వాత అప్పుడు తీసుకుంటాడు ఆ ప్లేటు. ఇంకా అట్లాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఆఖరికి మరి ఒక చిన్న అనుభవం చెప్తాను. మనకి పిరమిడ్ వ్యాలీ బెంగళూరులో అక్కడ బుద్ధ పౌర్ణమి ఉత్సవాలు జరుగుతుంటే వెళ్ళానండి నైటు. మార్నింగు ఆయన మ్యూజికల్ ఉంటుంది కదా, ఆ ధ్యానం, సంగీత ధ్యాన ధ్యానం అయిపోయిన తర్వాత ఆయన కింద దిగుతుంటే నేను ఎదురెళ్ళాను. ఎప్పుడు వచ్చావు అన్నాడు. రాత్రి వచ్చాను సార్ అన్నాడు. సరే నాతో పాటు నడువు అన్నాడు. ఆయనతో పాటు వెళ్ళాం. ఆయన పగోడని ఆయన ఉన్న ఇంట్లోకి లోపలికి వెళ్ళిన సరే కూర్చోబెట్టి నన్ను కూర్చోమని కుర్చీ వేశారు. అంతలోకి తమిళియన్స్, కర్ణాటక, కేరళ వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో అనుభవాలు అవి మాట్లాడుతుంటే ఆ భాష మనకు అర్థం కాదు. ఎందుకులే ఇంతమందిలో నేను ఎందుకులే అని చెప్పి ఏదో వర్క్ ఫార్మాలిటీగా రమ్మన్నాడు కదా అని చెప్పి ఇక వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు కదా, నేను లేచి వెళ్ళబోతుంటాను, నువ్వు ఎక్కడ కూర్చో అన్నాడు. మళ్ళీ ఇదేంటే బాబు ఇక్కడే కూర్చోమంటున్నాడు అని చెప్పి కూర్చున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి వాళ్ళందరూ మాట్లాడి గో గో అని పంపించేసి బయటకు వచ్చాడండి. ఒక టీ తెప్పించి టీ తాగేసాం, బయటకు వచ్చాడు. సరే నేను కూడా బయటకు వచ్చాను. ఆ ఎదుర బ్యాటరీ కారు ఉందండి. ఆ బ్యాటరీ కారులో కూర్చున్నారు ఆయన, ఇద్దరే పడతారు దాంట్లో. నేనేమో అక్కడ నిలబడి ఉన్నాను, బ్యాటరీ కార్లో ఇటు కూర్చున్న వెనక వైపు కూర్చున్నాడు కదా. కూర్చున్న తర్వాత చెయ్యి విప్పి ఇట్రా అంటున్నాడు. ఇట్రా అంటే నా వెనక వైపు ఎవరో ఉండుంటారో వాళ్ళు ఏమైనా రమ్మంటున్నాడు అని చెప్పి వెనక్కి తిరిగి చూసా. వెనక ఎవరు లేరు. నిన్నేనయ్యా ఇట్రా అన్నాడు. ఓహో నన్నే పిలుస్తున్నాడు అని చెప్పి దగ్గరికి వెళ్ళా. దగ్గరికి వెళ్తే ఎక్కువ అన్నాడు, ఆ బ్యాటరీ కారు ఎక్కువ కూర్చో అన్నాడు. తటపటాయించా, నువ్వు ఎక్కుతావా లేదా అని చెప్పి సైపట్టి లాగేశాడు. సరే కూర్చున్నాం. కూర్చున్న తర్వాత పిరమిడ్ వ్యాలీ మొత్తం తిప్పారండి బ్యాటరీలో. అందరూ ఈయనెవరు ఈయనెవరు, గురుగారు పక్కన కూర్చున్నాడు అనేది, ఆయన తొడ మీద కూర్చున్నాడు అనేది విచిత్రంగా చూస్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం దాకా దింపి లంచ్కి తీసుకెళ్ళి లంచ్ తిన్న తర్వాత సాయంత్రం అప్పటికి ఇంకా గురువుతోటి అంత పెద్ద సాన్నిహిత్యం లేదు ఇంకా అది.
సరే, 5,000 మంది వచ్చారండి ఆ సంవత్సరం. ఇక నేను ఎక్కడో మధ్యలో కూర్చునుండా. ఈ 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అప్పుడు, ఏది PSSM 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో అక్కడ సీనియర్ మాస్టర్లందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళకి సన్మానం చేసి పంపుతూ ఉండాడు. అయిన తర్వాత ఒక అర్ధ గంటకి అందరిని అయిపోయిన తర్వాత మధ్యలో మైక్ తీసుకొని విజయవాడ నుంచి వచ్చినటువంటి మిస్టర్ రామిరెడ్డి ఒకసారి వేదిక మీదకి రావాలి అన్నాడు. నా గుండె జల్లుమంది. ఇదేంటి నన్ను పెట్టుకు నన్ను పిలుస్తున్నాడు ఏంటా అని చెప్పి అనుకుంటుంటే మళ్ళీ రెండోసారి అనౌన్స్ చేశాడు. సరే, జన మధ్యలో తోసుకుంటూ వెళ్ళాను. పైకి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను రాసిన మానస సరోవరం బుక్కు 4 వేదికల్లో రిలీజ్ అయిపోయిందండి. ఆ బుక్ ఆయన దగ్గరే ఉంది. చీఫ్ గెస్ట్గా వచ్చినట్టు కర్ణాటక స్వామీజీ ఉంటే ఆ స్వామీజీకి ఇచ్చేసి బుక్ ఇచ్చేసి దాన్ని ఆ బుక్ యొక్క విశేషత నా గురించి పిరమిడ్ మన మానసరోవరం గురించి ఇంగ్లీష్లో చెప్పి ఆ బుక్ను ఆయన చేత ఓపెన్ చేయించి ఆయన చేత నాకు సన్మానం చేయించాడు. ఇచ్చి మైక్ ఇచ్చి మాట్లాడమన్నాడు. అప్పటిదాకా కన్నడలో మాట్లాడుతున్నారు, ఏం అర్థం కావట్లా, గులకరాళ్ళు మోగినట్టు అయిపోతుంది, అర్థం కావట్లా. మరి తెలుగు వచ్చిన వాళ్ళు కూడా కన్నడలో మాట్లాడుతున్నారు. నేను అనుకున్నాను ఇదేం పోయే కాలం, ఈ తెలుగు వచ్చిన వాళ్ళు కూడా తెలుగు మాట్లాడి సావచ్చు కదా, మళ్ళీ కన్నడే మాట్లాడుతున్నారు ఏంటి, ఒక్క మాట అర్థం అని చెప్పలేని పరిస్థితుల్లో ఇంకా ఆనందమైకంలో ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో అయింది. మరి ఇప్పటి వరకు కూడా ఎవరైనా కాళ్ళకు మొక్కించుకున్న గురువు చూసినప్పుడు చాలా వ్యతిరేకత పెరిగేది, ఓ కాళ్ళు మొక్కించుకునే గురువు అది ఇది అని చెప్పని. మరి అలాంటిది ఇప్పటి వరకు కూడా ఈ కమ్యూనిస్ట్ ఆడి చేతులు, ఎవరి కాళ్ళకు మొక్కినటువంటి చేతులు ఈ జ్ఞానగురువు అయినటువంటి ఈ పత్రిజీకి పాదాభివందనం చేయాలని ఉందని చెప్పి ఎమోషనల్గా ఆయన కాళ్ళు పట్టుకున్నానండి. అటువంటిప్పటికి ఆయన ఏమిటో నా కాళ్ళు పట్టుకున్నాడు. ఇక ఇద్దరు మొండెలో వదిలిపెడతలా, పక్కనే ఒక ఆయన వచ్చి విడదీశాడు. అంటే అసలే చూసారా, అది ఒక శిష్యుడు గురువు అనేట భావన ఎప్పుడు కూడా చూపించకుండా మరి ఆయనంత ఆదరాభిమానాలతో అందరినీ ప్రేమిస్తూ ఉంటాడు. అసలు ఈ చిత్రం ఏంటంటే నేను చాలా కాలం ఈ సొసైటీ తిరిగినప్పుడు పత్రిజీ నన్ను ఎంతో అభిమానిస్తున్నాడు, ఎంతో గౌరవిస్తున్నాడు, ఎంతో ప్రేమిస్తున్నాడు అని చెప్పి అందరూ చెప్పుకుంటుంటే, అరే ఇంతమంది మీద ప్రేమ ఎలా చూపిస్తున్నాడా ఒక్కరికన్నా ఆయన. ఇప్పుడు మన సహజంగా తల్లిదండ్రులు ఉన్నప్పుడు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఆహా కూతురు మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడు అమ్మ, నా మీద కొంచెం తక్కువగా ఉంది అనే భావన మనలో ఉంటుంది. కానీ ఈ సొసైటీలో కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు గమనించాను, ఒక్కళ్ళైనా నాకన్నా ఆయన మీద ప్రేమాభిమానాలు ఎక్కువ ఉండయి అనేటువంటి ఫీలింగ్స్ వాళ్ళకి రాకుండా అందరినీ పిలిపించినప్పుడు నాకు సత్యం అర్థమైంది. అప్పుడు ఏంటంటే మనం ఒకసారి మనకి కదా ఒక విగ్రహం ఉన్నప్పుడు 100 మంది 100 మందికి సమానంగా ఆ దృష్టి ఎలా ఉందో దాంట్లో అట్లాగే కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు కూడా ఆ సమానమైనటువంటి ప్రేమతత్వం అనేది అందరికీ పంచుతున్నాడు అనేటువంటి భావన నాకు ఆ రోజు అర్థమైంది. నిజంగా అటువంటి గ్రేట్ మాస్టర్ని మనం ఈరోజు స్మరించుకోవటం అంటే దానికి మాటలతో వర్ణించలేం. చాలా చాలా అద్భుతమైనటువంటి ఆనంద హర్షాతిరేకాలతోటి మనం చూసుకోవచ్చు.